Hi friends, welcome to our channel. Aadya ఇంకా శ్రీను ఇద్దరూ కలిసి పెళ్లి చేసుకొని వచ్చేస్తారు. అది చూసి ఇక ఇంట్లో వాళ్ళందరూ చాలా షాక్ అయి ఉంటారు. ఇక ఆద్య వచ్చి, పెదనాన్న నేను ఇంకా శ్రీను ఇద్దరం పెళ్లి చేసుకుని వచ్చాం పెదనాన్న అని భయంగా చెప్తూ ఉంటుంది. ఇక అది చూసిన వీళ్ళు ఆశ్చర్యంలో ఉంటే పెళ్లి కోసం వచ్చిన పెద్దలు ఇలా అంటూ ఉంటారు, ఏమయ్యా రఘురామయ్య, ఇన్నాళ్ళు మిమ్మల్ని ఇంకా మీ కుటుంబాన్ని చూసి అందరం ఆదర్శంగా తీసుకున్నాము. ఇప్పుడు మీ కుటుంబాన్ని మీ విలువల్ని చూస్తుంటే సిగ్గేస్తుంది చిచి అని చెప్పి అక్కడి నుంచి విసురుగా వెళ్ళిపోతారు వచ్చిన వాళ్ళందరూ. ఇక జానకి మాత్రం ముఖం చాలా బాధగా పెట్టి వీళ్ళిద్దరిని చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే శ్రీను షర్ట్ పట్టుకొని జానకి, సీనయ్య వింటున్నావా ఊరి జనాలు మాట్లాడేది, ఎందుకు సీనయ్య ఇలా చేసి వచ్చావు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆద్య మాత్రం రఘురాం వైపే చూస్తూ పెదనాన్న అని ఏదో చెప్పబోతుండగా ఇక రఘురామ్కి ఆద్య పైన కూడా చాలా కోపం వచ్చేసి ఆగు అని గట్టిగా అరుస్తారు. ఇక రఘురాం పెదనాన్న అని నువ్వు, మావయ్య అని వాడు, మీరిద్దరూ కలిసి మమ్మల్ని అలా పిలిచే హక్కుని ఈ రోజుతో కోల్పోయారు అని గట్టిగా చెప్పడంతో వీళ్ళిద్దరూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక పద్మ కూడా, ఒరే నువ్వు మమ్మల్ని కాదని దాని మెడలో మూడు ముళ్ళు కడితే మీ ఇద్దరు పెళ్ళి అయిపోయినట్టేనా? ఇప్పుడే దాని మెడలో నువ్వు వేసిన ఆ మూడు ముడులు తెంచేసి ఇక వెంటనే నిన్ను ఇంకా రామాని కలిపి పెళ్లి చేస్తాను అని చెప్పి ఇద్దరి దగ్గరికి చాలా కోపంగా వెళ్తూ ఉంటుంది. ఇక ఆద్య మెడలో ఉన్న తాళిబొట్టుని తెంచబోతూ ఉంటుంది పద్మ. అది చూసిన రామలక్ష్మి వెంటనే వెళ్ళి పద్మ చెయ్యి పట్టుకొని ఒక్కసారి మెడలో తాళి పడ్డాక ఎవరు అవునన్నా కాదన్నా వాళ్ళిద్దరూ ఎప్పటికీ భార్యాభర్తలు అవుతారు అని చెప్పి పద్మని తాళి తెంపేదాన్ని ఆపేస్తుంది రామలక్ష్మి చాలా కోపంగా చూస్తూ.